Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇందాక మీరు స్టార్టింగ్లోనే కాస్త క్లిప్ చూశారనుకుంటాను. ఆ క్లిప్లో ఒక ఇంట్లో క్రైస్తవ కుటుంబము బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేస్తున్నారు. సెలబ్రేట్ చేస్తున్న సమయంలో ఒక సంస్థకు చెందిన వాళ్ళు వచ్చి ఎలా హంగామా చేస్తున్నారో మీరు చూడండి. పైగా ఆ ఇంట్లో మత మార్పిడి జరుగుతుందని వాళ్ళపైన ఆరోపణలు వేశారు. ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి.
हर बार, हर हफ्ते जन्मदिन मनता है, हर हफ्ते इकट्ठा होते हैं। और ये पास्टर राजेंद्र इकट्ठा है विनायकपुर का।
వాళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, ప్రతి వారం వీళ్ళు ఇక్కడ కూడుకుంటారు, పైగా ఇక్కడ రాజన్ అనే పాస్టర్ కూడా మత మార్పిడి చేస్తున్నాడని చెప్తున్నాడు.
अरे आप विधिवत क्रिश्चियन बनो ना जी, बनना है तो।
అందులో చెప్తున్న మాట ఏంటిదంటే, మీరు క్రైస్తవులు చట్టపూర్వకంగా అవ్వండి అని అంటున్నాడు. అంటే కలెక్టర్ ఆఫీస్లో పోయి మేము మతం మార్చుకున్నామని చెప్పి డాక్యుమెంట్స్లో మొత్తం కంప్లీట్గా రాపించుకోవాలి అని చెప్తున్నాడు.
हर हफ्ते इकट्ठा होते कि नहीं? हर रविवार, हर हफ्ते कौन पैदा हो रहा है तेरे बरक बता। ये भाई है उसका, ये भाई है, दारू पिया है।
ఇక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటిదంటే, ఆ పాస్టర్ వాళ్ళ తమ్ముడు ఇక్కడ ఉన్నాడంట, ఆయన మందు తాగున్నాడంట. ఎవరు మందు తాగుతారు, మందులేసి ఎవరు చిందులేస్తారో తెలుసు. క్రైస్తవులు మందు జోలికే పోరు.
हाँ, ले लो, ले लो।
బాధాకరమైన విషయం ఏంటిదంటే, అక్కడ వచ్చిన పోలీస్ ఆఫీసర్ని కూడా మాట్లాడనివ్వకుండా వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు. అక్కడ పోలీస్ అని అడుగుతున్నాడు, నన్ను మాట్లాడనీయండి అని చెప్తే అప్పుడు ఆ సరే సరే మీరు మాట్లాడండి అని చెప్తున్నారు. చూడండి.
ये हर हफ्ते जन्मदिन मनाता है, हर हफ्ते इसके यहाँ बच्चा पैदा हो रहा है। हर हफ्ते इकट्ठा नहीं होते लोग।
చూశారు కదా ఫ్రెండ్స్, క్రిస్టియానిటీ వ్యతిరేకంగా వీళ్ళు ఎలా పనిచేస్తున్నారో మీకు కనిపిస్తుంది. ఎవరింట్లో ఏం జరుగుతుంది, ఎవరింట్లో ఎలాంటి ఫంక్షన్స్ జరుగుతున్నాయి, ఎలాంటి ప్రార్థన జరుగుతున్నాయి, ఇవన్నీ చూసే ఓపిక ఎవరికి ఉంటుందండి? ఎంత ఖాళీగా ఉన్నారంటే వీళ్ళు ఒక గ్యాంగ్ అంతా తయారు చేసుకున్నారు. ఎక్కడ క్రైస్తవులు కనిపిస్తే వాళ్ళపైన ఏదో ఒక ఆరోపణలు వేసి ఇక్కడ మత మార్పిడి జరుగుతుందని చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రభుత్వము ఇలాంటి విషయానికి సపోర్ట్ చేసిందో ఇలాంటి వాళ్ళు ఇంకా రెచ్చిపోయి మరీ ఇంటింటికి తిరుక్కుంటా, క్రైస్తవులకు అంటారు కదా వీళ్ళు ఇంటింటికి తిరుగుతారని, ఇంటింటికి ఎవరు తిరుగుతున్నారు, ఎవరింట్లో దూరి ఎవరు హంగామా చేస్తున్నారు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఎంతో ఆశతో ఆనందంతో ఒక బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. కానీ అలాంటి సమయంలో వాళ్ళ ఆనందాన్ని కంప్లీట్గా భంగం చేయడానికి ఇలాంటి గ్యాంగ్ అనేది దిగడం, ఇలాంటి వాళ్ళు రావడము, వచ్చి కంప్లీట్గా ఆ సెలబ్రేషన్ వీళ్ళు పాడు చేయడము ఎంత బాధాకరమైన విషయం అండి. ఇంట్లో చేస్తున్న ఫంక్షన్ని కూడా అడ్డుకుంటున్నారంటే ఎలా సమాజం మారిందో మీరు అర్థం చేసుకోవాలి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి friends. God bless you all. Have a great day.
हर बार, हर हफ्ते जन्मदिन मनता है, हर हफ्ते इकट्ठा होते हैं। और ये पास्टर राजेंद्र इकट्ठा है विनायकपुर का, वहाँ ये विधिवत धर्मांतरण करवाता था। अरे आप विधिवत क्रिश्चियन बनो ना जी, बनना है तो। हर हफ्ते इकट्ठा होते कि नहीं अपन? हर हफ्ते इकट्ठा होते, हर हफ्ते इकट्ठा होते कि नहीं? हर रविवार, हर हफ्ते कौन पैदा हो रहा है तेने मेरे को बता।